ఏమిటి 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 ఆ, ఆ, ఏడు సంగతులు? మిస్ you so much అక్క.
చాలా.
ఆ, అక్కని చాలా మిస్ అయ్యాము, చాలా చాలా మిస్ అయ్యాము. ఆ, ఏడుతూనే ఉంది అసలు. నీ ఏడవకు, నువ్వు లైవ్ పెడుతూనే ఉన్నావు, చూస్తూనే ఉన్నాగా, ఎందుకు ఏడుస్తున్నావు ఏంటి? ఏడవకు అక్క, నేనున్నాగా ఆల్వేస్. నీకు తెలుసు కదా, ఫోన్ చేసి కనుక్కుంటూనే ఉన్నానా నేను నీ గురించి, మంచి చెడు కనుక్కుంటూనే ఉన్నానా? సుంతా అక్క ఏడుస్తుంది. దా, నువ్వు ఇట్లా ఏడవద్దు అసలు.
మేమే వద్దాం అనుకున్నాం అక్క నీ దగ్గరికి, చాలా రోజులు అవుతుంది మా కవిత అక్కని మిస్ అవుతున్నాం మేము. నిన్న వద్దాం అనుకున్నాం, నుండి వచ్చేసరికి ఇక మన నైట్ అయిపోయింది. ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఇంతసేపు ఉన్నాం. నిన్న ఈవినింగ్ అందుకే రమ్మన్నా నేను, చాలా రోజులు అవుతుంది చూడక వద్దాం.
చేత కావట్లే అసలు. ఇప్పుడు కూడా షుగర్ డౌన్ అవుతుంది. చేత అసలు బయటికి వెళ్ళట్లే నేను.
ఆ, కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో ఫస్ట్, వాటర్ ఇస్తా.
వాటర్ కొన్ని. నువ్వు బక్కకు కూడా అయిపోయావు.
అస్సలు చేత కావట్లే అసలు. ఎట్లయిపోయా తెలుసా, ఫుల్ హై షుగరు
ఉమ్.
మేము అరుణాచలం వెళ్ళొచ్చిన కాకుండా ఖమ్మం ఖమ్మం వెళ్ళినాం, అమ్మ వాళ్ళు ఎల్లమ్మ పెట్టుకుంటే అట్లని ఇటని.
అసలు. హై షుగర్ మీద ఆ మెడిసిన్స్ పవర్కి మోషన్స్, గ్యాస్ ఫామ్ అవడము, తినలేకపోవడము.
వాటర్
అదే టైంకి అమ్మ వచ్చింది. ఒకరోజు కంటిన్యూగా మోషన్స్ మార్నింగ్ నుంచి.
ఉమ్.
ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాలి, అమ్మ వచ్చింది నాకు తోడు. అసలు అక్కడే కూలబడిపోయా నిలబడలేక నేను మెడికల్ షాప్ ముందు. అమ్మ డబ్బులు కట్టి మెడిసిన్స్ తీసుకొని ఆటో బుక్ చేసుకొని ఇంటికి వస్తే అసలు ఆ రోజల్లా లేవలే పాపం అమ్మే చేసుకుంది.
నాకు ఫోన్ చేయలేదే మరి, చేసి ఉండొచ్చు కదా. ఇక్కడ ఎవరినో ఒకరిని ఏర్పాటు చేసేవాడిని కదా అక్క చూసుకోవడానికి.
అసలు ఎవ్- అసలు ఇంట్లోనే ఉన్నా, బయటికి రావట్లే. అమ్మ ఉందిగా, అమ్మ ఉంది కదా.
అదే ఇప్పుడు కాదక్క, ఎవరైనా పిల్లల్ని ఏర్పాటు చేసేవాడిని కదా చేతి కింద, దబ్బుకునే మెడిసిన్ తీయడానికైనా దేనికైనా.
అనిల్ అన్న, అనిల్ వాళ్ళ ఫ్రెండ్స్ అయినా
ఆ, ఎవరో ఒకరు ఉంటారుగా.
అన్ని మెడిసిన్స్ ఉన్నాయి, కాకపోతే ఇంట్లో నుంచి బయటికి
చూస్తాను.
పక్కన పెట్టి బ్యాగ్.
అసలు రావట్లేదు అనమాట నేను.
ఆ,
అసలు ఆఫీస్కి లేదు, సేల్స్ లేవు, ఏం లేవు అసలు. ఎట్లున్నా అంటే అట్లున్నా పిచ్చిదానిలాగా.
ఆ,
మొన్న వెళ్ళా, ఇంక ఇవాళ ఒక పని మీద వెళ్ళాను నేను బయటికి.
ఉమ్.
ఆ పని అయిపోతే నాకు నా లైఫ్ సెట్ అయిపోతుంది.
ఓ సూపర్, సంతోషం.
మాటలు అవుతున్నాయి ఆ పని. ఇంక ఇప్పుడు సాయంత్రం మీటింగ్ ఉంది, వెళ్ళాలి ఫైవ్ ఓ క్లాక్కి.
ఉమ్, ఉమ్. ఇంకా నేను ల- యూట్యూబ్ అది మన యూట్యూబ్ ఉన్నబట్టి నీకు టైం పాస్ కొంచెం లైవ్ అవంతా అర్థం చేసుకున్నా నేను, అర్థం చేసుకున్నా.
నాకు అది ఉండబట్టే కొంచెం, లేకపోతే నేను పిచ్చిదాన్ని అయిపోయేదాన్ని అసలు నిజంగా.
అంటే కళ్ళు నొప్పి వస్తే నాకేం బాధ, కళ్ళు మంటని.
ఒకరోజు కళ్ళు కనపడలే హై షుగర్ వల్ల.
ఆ, అది బా
ఏమైందంటే అసలు లైవ్ చేద్దామని చూస్తే కళ్ళజోడు పెట్టుకున్నా కనపడట్లే. అదో ఆ రోజు ఏడుపు వచ్చేసి ఆపేసా ఇంకా లైవ్. ఇంకా తెల్లారి మధ్యాహ్నం సాయిలత అత్త ఏం చేసిందంటే, కవిత ఒకసారి జోడీ లైవ్ ట్రై చేయాలంటే, నేను ఊరికనే కూర్చొని నేనే జోడీ లైవ్ వస్తుందా అని అది ఎట్లా అని చెప్పి చూస్తే లైవ్ టుగెదర్ అని కనిపించింది. అది నొక్కితే వస్తుంది అత్త అని, అసలు చూద్దాం ఎట్లా వస్తుందని లింక్ పంపించా అనమాట.
ఉమ్,
అట్లా టూ డేస్ చేసా. చేసిన తర్వాత ఇక మధ్యాహ్నం మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి మళ్ళీ ఇక సాయంత్రం పూటే చేయడం.
హ్మ్.
అత్తెందుకంటే నువ్వు నైట్ కనపడట్లేదు అన్నావు కదా, మార్నింగ్ అన్నా నీకు కొంచెం టైం పాస్ అవుతుంది కదా, కాసేపు ఆ ఆలోచన నుంచి బయటకు వస్తావని నేను జోడీ లైవ్ చేయమంటున్నా కవిత అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అంటే మంచిగా జోడీ లైవ్ రెండు రోజులు మంచిగా చేసాము. తర్వాత ఇక ఈవినింగే వస్తున్నా. మళ్ళీ మొన్న ఒక రోజు చేసా. వారానికి ఒక రోజు జోడీ లైవ్ చేద్దామని అనుకున్నాం ఇద్దరం.
హ్మ్.
ఆ లైవ్ ఉండబట్టే నాకు కొంచెం, కానీ లేకపోతే ఒక్కదాన్నే పిచ్చిలేసిపోయి రోగం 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 అనుకుంటూ పడుకొని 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 చిరాకు వచ్చి అసలు పాపం వాళ్ళు వచ్చినా కాసేపు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు.
సిత్తుగాడు కూడా లేదు, ఎవరు లేరు ఇంట్లో. అవును, వస్తున్నారు పాప, చూసుకుంటున్నారు.
వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి కదా.
అవును, వీడియోలో చూస్తున్నా నేను. నన్ను కూడా రండి మామ అనింది, కానీ మేము నిన్న నైటే వచ్చాం కదా, ఇంకా వెళ్ళాలి.
ఉమ్.
సో సిత్తుగాడు వాళ్ళు కూడా రమ్మన్నారు కానీ ఇంకా
పాపం వాళ్ళ పనులు వస్తున్నారు, వచ్చి చూసి అది షుగర్ టెస్ట్ చేసుకునేది తీసుకొచ్చారు.
అవును చూస్తున్నా.
అది రోజు టెస్ట్ చేసుకుంటున్నా.
ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే మెడిసిన్ చేంజ్ చేసిన తర్వాత షుగర్ డౌన్ అవుతుంది ఊరికూరికే. ఇంకా ఇంట్లో అది కూడా ఏంటంటే షుగర్ డౌన్ అయ్యే టైంలో బయటకు వెళ్ళట్లేదు, డౌన్ అవుతుంది.
అంటే షుగర్ ఉందని అయితే వెళ్ళాము, ఇప్పుడు షుగర్ డౌన్ అవుతుందా?
అసలు అది కూడా ఎట్లెళ్ళా నేను ఒక రోజు నైట్ ఈ తలనరాలు నాకు నాకు అసలు సిమ్టమ్స్ కూడా లేవు ఈసారి.
ఓకే. ఉమ్.
ఎప్పుడు కొంచెం పెరిగినా ఏదో ఒక సిమ్టమ్స్ తెలిసి ఉండేది.
ఉమ్.
అసలు ఒక రోజు నైట్ తలనరాలన్నీ తెగిపోతున్నంత బాధ, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, ఇదంతా పట్టేసి ఊపిరి ఆడక అసలు నేను చచ్చిపోతా అనుకున్నా ఆ రోజు.
ఉమ్. ఉమ్.
అయిపోయింది ఇక తెల్లారిదాకా నేను ఉండను అనుకున్నా.
అయ్యో.
పొద్దున్న లేవంగానే సెవెన్ ఓ క్లాక్కి ఈ ఇంటికి వచ్చి శాంపుల్ తీసుకెళ్ళే అతను ఉంటాడనమాట ఇక్కడ.
ఉమ్.
అతను పిలిస్తే వస్తారా అండి అంటే వస్తున్నా అన్నాడు, తీసుకొని వెళ్ళాడు.
ఉమ్.
తీసుకొని వెళ్తే అసలు చూస్తే నాకే గుండెలు అదిరిపోయినాయి. Sugar levels five hundred five hundred అంటే మామూలు కాదు అది, కోమా ఇంకొంచెం ఎక్కువ ఉన్న కోమా స్టేజ్ అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు అట్లా నేను హాస్పిటల్కి వెళ్తేనే అపాయింట్మెంట్ తీసుకొని హాస్పిటల్ నువ్వు ఎట్లా వచ్చావమ్మా ఒక్కదానివని అడిగాడు డాక్టర్.
ఉమ్.
ఆటోలో నేను ఇన్సులిన్ ఇస్తా అంటే ఇన్సులిన్ వద్దండి నాకు మెడిసిన్సే ఇవ్వండి అన్న. ఆ మెడిసిన్స్ ఏంటంటే పవర్ఫుల్ కదా, అవి అవి వేసుకోవాలి. ప్లస్ ఏంటంటే ఈ గ్యాస్ ఫామ్ అయ్యి పొట్ట ఉబ్బరం అయిపోయి వామిటింగ్స్ అయిపోయి మోషన్స్ అయిపోయి పదిహేను రోజులు నానా చికాకు అనుభవించా ఆ మెడిసిన్స్ తోటి.
ఉమ్.
మళ్ళీ చూపించుకోవడానికి వెళ్ళే రోజు మోషన్స్ లేవలేదు.
ఉమ్.
ఆయన అదే అన్నాడు, ఆ మెడిసిన్స్ వల్లనే ఇవన్నీ అవుతున్నాయమ్మా, ఇప్పటికైనా ఇన్సులిన్ తీసుకుంటారంటే నేను ఇన్సులిన్ వద్దన్నా.
ఉమ్.
అంటే ఆ మెడిసిన్స్తో పాటు ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండే మెడిసిన్స్ ఇంకో రెండు ఎక్స్ట్రా ఇచ్చారు.
ఉమ్.
ఇచ్చి ఇప్పుడు అవి వేసుకుంటున్నా. అవే షుగర్ కంట్రోల్ అవుతుంది కదా, ఒక్కోసారి ఏమవుతుందంటే డౌన్ అయిపోతుంది.
ఉమ్. మరి బైక్ డ్రైవ్ చేస్తుంటావుగా.
అది కనిపెట్టుకు అందుకే నేను బయటికి వెళ్ళట్లేదు ఎక్కువ, నార్మల్గా ఉంటేనే వెళ్తున్నా బయటికి. షుగర్ డౌన్ అవుతుంది అని అనిపిస్తే నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, ఆటోలో కూడా వెళ్ళట్లేదు. ఈవెన్ నార్మల్ నార్మల్గా ఉన్నప్పుడు వెళ్ళినా కూడా చాక్లెట్స్ లేకపోతే రాగి జావా అట్లాంటివి దగ్గర పెట్టుకొని వెళ్తున్నా ఎక్కడికి వెళ్ళినా కూడా.
ఉమ్.
అసలు ఎట్లా అంటే అట్లా ఒక ఇరవై రోజుల నుంచి అనుకో నరకం అసలు.
అవును, మేము లేను నుంచి స్టార్ట్ అయింది.
అమ్మో! ఈ బాధంతా మర్చిపోవడానికి కాసేపు లైవ్ పెట్టుకుంటా.
లైవ్.
అందరితో ఒకసారి పలకరిస్తే ఏంటంటే నాకు కొంచెం ఏమంటే రిలాక్సేషన్ వస్తుంది.
అదేలే.
ఇవన్నీ మర్చిపోతా కాసేపు. ఈ బాధంతా మర్చిపోతా అనమాట.
హ్మ్. ఓకే. ఆ!
అందుకే.
అర్థం చేసుకున్నా.
హ్మ్.
నువ్వన్నది నేను అర్థం చేసుకొని తర్వాత నా భయం దీనివల్ల కళ్ళకి ఎఫెక్ట్ ఏమన్నా వస్తదేమో అని.
ఆహా! నువ్వు నువ్వు ఆ వీడియో పెట్టంగానే ఆ రోజు సాయంత్రము అందరూ నాకు రివర్స్‌లో చంద్ చందు చెప్పాడు కదా! మళ్ళీ మీరెందుకు చేస్తున్నారు? మీకసలు ఆరోగ్యం అంటే శ్రద్ధ లేదు, అది లేదు.
<chuckles>
అసలు ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారిగ.
యాక్చువల్‌గా భ- అంటే భయంలో రీజన్ ఏందంటే నీ కళ్ళు ప్రాబ్లమ్ వచ్చేస్తే ఇట్లా చూస్తున్నావు, ఇట్లా కొడుతున్నావు.
హ్మ్. హ్మ్.
నేను అబ్జర్వ్ చేస్తున్నా లైవ్‌లో.
అందుకే అప్పుడు ఆపేసా.
అప్పుడు నాకు భయమేసింది.
కళ్ళు బాగోనప్పుడు ఆపేసా.
ఇప్పుడు మేము కూడా దగ్గరలో లేము.
హ్మ్.
నువ్వు దబుక్కున కళ్ళకి ఎఫెక్ట్ కదండి.
ఆ రోజు మోషన్
Daily one hour, one hour live పెట్టుకుంటుంది. <smacks lips> One hour కంటిన్యూయస్‌గా ఫోను చూడాలి. అది చదవాలి మెయిన్. వాళ్ళు కామెంట్స్ చదవాలి కదా! అప్పుడు నాకు భయమేసింది అక్క విషయంలో.
ఇంక అప్పటికి ఒక ఫార్టీ
తర్వాత అర్థం చేసుకున్నాను ఏంటంటే అక్కి సరిగ్గా తనకి టైమ్ పాస్ అవ్వట్లేదు. అంటే తనకి ఇప్పుడు సిత్తుగాడు లేదు. మేము లేము. తనకి టైమ్ పాస్ అవ్వట్లేదు కాబట్టి తనకి ఇదొక టైమ్ పాస్ లాగా అవుతుందేమోలే అని మళ్ళీ నేను సునీత మాట్లాడుకొని ఇక తన్ని పాపం ఏమనట్లేదు. కానీ భయం ఉంది నాకు. <smacks lips> ఎట్లా దీని ఇది ఎలా అయిపోయిందంటే వద్దని చెప్పలేకపోతున్నాం, కంటిన్యూ చేయమని చెప్పలేకపోతున్నాం. అలా అయిపోయింది.
కానీ ఆపకుండా ఏదో ఒక వీడియో అయితే పెడుతూనే ఉన్నాను. వంట వీడియోనో ఏదో ఒకటి పెడుతూనే ఉన్నా.
హ్మ్.
వ్యూస్ తగ్గుతున్నాయి.
మరి సునీతకి చెప్పమన్నా కదా! వీడియోస్ షేరింగ్ గురించి ఫోన్ మర్చి సున్ ఆ!
నేను చెప్పా రెండు సార్లు తను బిజీగుంది ఇగ పెట్టలేదు. సరేలే ఇగ టూర్‌లో ఉన్న ఇప్పుడు చెప్పినా గుర్తుండదు టైంకి. పోన్లే తర్వాత వచ్చిన తర్వాత పెట్టించుకుందాంలే అని వదిలేసా ఇగ.
హ్మ్. అదే.
ఇంగా సరేలే అని వదిలేసా. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఓకే. ఇంకా వచ్చేటప్పుడే కొంచెం రాగి జావ తాగొచ్చా. ఇప్పుడు నేను మళ్ళా షుగర్ టాబ్లెట్స్ వేసుకొని వచ్చా మళ్ళా.
సాయంత్రం కందిపొడి అవన్నీ చేస్తాను. ఇప్పుడు భోజనం ఇక్కడే చెయ్యి. వంట ఏమైనా వండుకోకు.
ఫోర్ ఓ క్లాక్కి ఇప్పుడు నేను ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫైవ్ టు ఎయిట్ నాకు మీటింగ్ ఉంది. ఎయిట్ తర్వాత డిన్నర్ ఉంది. వచ్చి పడుకోవడమే నైట్.
ఓకే. డిన్నర్ రావు ఇక ఈరోజు.
ఇంకా రాను, లంచ్ చేసి వెళ్ళిపోవడమే.
లంచ్ చేసి వెళ్ళిపోతావా? ఓకే. ఇప్పుడే వంట వీడియో చేశానండి. ఆ వీడియో చేయగానే అక్క వచ్చేసింది, వచ్చేసాను అనమాట. సో కవితక్కని చాలా రోజులు మేము మిస్ అయ్యి ఉన్నాము. సో నేను అందుకనే కవితక్కకి లైవ్ వద్దన్నానికి కారణం అదే. సో నాకు కూడా అక్కని
నాకెక్కడ బాధేసిందంటే నువ్వు చెప్పంగానే అందరూ ఒక్కసారి రియాక్ట్ అయిపోయి ఆ!
అది అందరూ కూడా నీ మీద కన్సర్నే.
నేను ఇక వాళ్ళకి ఏంటంటే నేను నేను ఎందుకు చేస్తున్నా అనేది వాళ్ళకి చెప్పాలనుకొని చెప్పేసా ఇక. ఏం లేదు, నేను చేయడానికి కారణం ఇది, నేను చందుకు నేను చెప్పుకుంటా, మీరేం బాధపడకండి. మీరు నా పోనీ చెప్పండి రెండు రోజులు చేయొద్దంటారా లైవ్, నేను చేయనన్నా. మళ్ళీ ఏమంటారు, అట్లా కాదు మీరు కనపడకపోతే మాకు దోచదంటారు మళ్ళా.
<chuckles> పోనీలే.
నాకైతే నిజంగా యూట్యూబ్ వల్ల ఎంత మంచి ఫ్యామిలీ వచ్చిందంటే, సుభాష్ అని ఆర్మీలో ఉంటాడు.
హ్మ్.
తను వచ్చాడనమాట. తనకి వైఫ్, ఇద్దరు ఆడపిల్లలు. అదైతే చిన్నది, సుభాష్ నన్ను అమ్మ అనే పిలుస్తాడు. అదైతే చిన్నది, నాని నువ్వు ఎప్పుడు వస్తున్నా, నాని అనే పిలుస్తుంది నన్ను.
వావ్!
నాను నాను నువ్వు ఎప్పుడు వస్తున్నావు, నువ్వు ఇప్పుడు వస్తావా రావా మా ఇంటికి, ఇంకా వాళ్ళ వైఫ్ అయితే అత్తమ్మ, ఎప్పుడు వస్తున్నారు మా ఇంటికి, ఎప్పుడు వస్తున్నారు, శ్రితజాకి మీకు కాశ్మీర్ నుంచి కుంకుమ పువ్వు తీసుకొచ్చా.
సో కవితక్క కవితక్కకు ఒక కొడుకు వచ్చాడు అనమాట కవితకి.
ఇంకో కొడుకు కూడా తిరుపతిలో ఉన్నాడు. ఇంకో అసలు ఎంత మంచి ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారంటే నిజంగా నాకైతే యూట్యూబ్ అనేది లేకపోతే నేను అసలు బయట ప్రపంచానికి నేను ఎవరో తెలియదు అసలు.
అవును.
నార్మల్గా నా లైఫ్ అట్లా అయిపోతుండేది. అసలు బయట మొన్న అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళామా, ఒక అమ్మాయిని ఫోటో తీయమ్మా అంటే, అమ్మ మీరు యూట్యూబ్ చేస్తారు కదా, అష్టలక్ష్మి టెంపుల్లో సేవకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారు. ఆ రోజు నన్ను చూడటం కోసం బయటికి వచ్చి కనపడే అమ్మాయికి అమ్మాయికి ఎగ్జామ్ ఉంది, వెళ్తూ వెళ్తూ కూడా అమ్మ మీరు బయటికి రండి బయటికి రండి అని వచ్చి ఫోటో దిగి కలిసి వెళ్ళారు వాళ్ళు.
వావ్.
నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే నిజం ఇదంతా అయితే చందు వల్లనే.
అబ్బా, నువ్వు మళ్ళీ నన్ను పొగడకు అందరి.
హండ్రెడ్ పర్సెంట్ పొగట్టం కాదు, చందు నాకు ఒక దారి చూపించాడు. నేను చందు మాట కూడా కాదనకుండా వాడు నాకు ఒక దారి చూపించినందుకు నేను మధ్యలో వదిలేయకుండా నేను కంటిన్యూ చేస్తున్నా. వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను కంటిన్యూ చేస్తూనే ఉన్నా. వచ్చిన వాటికి వస్తున్నాయి వస్తున్నాయి కదా అని నేను ఓ అయిపోలేదు, రావట్లేదు కదా అని ఓ డల్ అయిపోవట్లేదు.
చేసుకో చేసుకో.
నేను చేసే పని నేను చేసుకుంటూ పోతున్నా. దీనికి ఫలితం అనేది ఖచ్చితంగా నాకు ఏదో ఒక రోజు, నా ఫస్ట్ అచీవ్మెంట్ I dream మీడియాలో వాళ్ళు నన్ను పిలవడం, అది నా ఫస్ట్ అచీవ్మెంట్.
వచ్చినట్టే అక్క. అవును అవును.
ఇంకొకటి ఇంకొక మీడియా వాళ్ళు కూడా నన్ను ఇన్వైట్ చేశారు, కానీ ఎప్పుడో ఇంకా డేట్ కన్ఫర్మ్ అవ్వలేదు, అయినప్పుడు చెప్తాను.
సో ఎనీవేస్ కంగ్రాట్స్. అంటే ఒక ఫ్యామిలీ ఏర్పా యూట్యూబ్లో కూడా చాలామంది ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతున్నారు. అక్క స- చాలా సంతోషం అనిపించింది. సుభాష్ గారు అక్క, సుభాష్ గారు thank you so much అండి.
సుభాష్ ఆర్మీలో ఉంటాడు.
ఆ, నిజంగా ఆ, అమ్- యోధక్క సి యోధక్క అంటే నేను కవితక్క పట్ల ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే సిత్తుగాడికి ఇద్దరు కొ- ఇద్దరు అన్నలు కూడా దొరికారనమాట, మంచి చాలా సంతోషం. ఇప్పుడు తమిళంలో కూడా అదే పెడతా, కవితక్కకి ఇద్దరు కొడుకులు ఉన్నారు ఎక్కడా అని చెప్పేసి. సో చాలా సంతోషంగా ఉంది. ఆ, ఉమ్,
మంచి ఫ్యామిలీ, అక్కలు, చెల్లెళ్ళు, కూతుర్లు. అసలు ఎట్లంటే నేను ఒక్క రోజు రాకపోతే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు వస్తుంటాయి, వాట్సాప్లో నెంబర్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు ఎందుకు రాలే ఇవాళ లైవ్కి, అసలు ఒక పది నిమిషాలు లేట్ అయితేనే లైవ్ ఉందా లేదా అమ్మ, ఇవాళ వస్తున్నారా లేదా అమ్మ అని అడుగుతుంటారు అనమాట. వాళ్ళు చాలా హ్యాపీ నిజంగా చందు. నేనైతే యూట్యూబ్ విషయంలో మాత్రం చాలా హ్యాపీగా ఉన్నా.
సంతోషం అక్క, సంతోషం.
అండ్ ఇంతే నీట్గా ఇంతే చక్కగా తీసుకుంటూ పోతాను నేను.
అగా- అన్న నేను చేయగడుకోండి.
ఎక్కడ వల్గారిటీ కానీ కాంట్రవర్సీ కానీ నా దగ్గర ఉండదు.
ఓకే అండి, అక్కని మీరు అందరు కూడా ఆరోగ్యం బాగుండాలని చేయండి. నేను కూడా ఒకసారి వచ్చాను కదా, మళ్ళీ ఒకసారి హాస్పిటల్ అవన్నీ చెకప్ అంతా నేను దగ్గర నుండి చూసుకుంటాను. డెఫినెట్గా అక్కకి నేను తను నన్ను ఏ సలహా అడిగినా నేను చెప్తూ ఉంటాను. సో అదనమాట. కవితక్కని మన ఛానల్లో చూసినందుకు కూడా చాలామందికి హ్యాపీగా ఉండే ఉంటుంది. చాలా రోజుల తర్వాత మా కవితక్క వచ్చింది. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.
నేను తీసుకోవద్దా వీడియో? నేను.